ఓయ్ దోస్తులు, అందరికీ నమస్కారం. టైటిల్ చూసారా? ఒక మధ్యతరగతి కుటుంబంలో ఉన్న వాళ్ళమి కారు కొనుక్కోవచ్చా, కారు మెయింటైన్ చేయగలమా, అసలు ఎంతవరకు ఇది నిజం అనేది మాత్రమే ఈరోజు చెప్తాను. నాకు తెలిసింది, నా ఫీలింగ్స్ మాత్రమే మీతో షేర్ చేసుకుంటాను, సరేనా? మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కింద కామెంట్ చేయండి. అంటే నీ జ్ఞానం ఎంతవరకే ఉంది, కొంచెం ఇంప్రూవ్ అవ్వాలి అనే మైండ్ సెట్తో ఉంటారు కదా. నేనంటే తెలివైందని నేను ఫీల్ అయిపోతాను, అందరూ అలాగ ఉండరు కదా, అందరి అభిప్రాయాలు ఒకలాగా ఉండవు కదా. అందుకని కింద కామెంట్ చేయండి, సరేనా? ఏం లేదు, ఒక మధ్యతరగతి వాళ్ళని ఇప్పుడు ఇవాళ రేపు పొద్దున్న ఒక 50,000 1,00,000 రూపాయలు డౌన్ పేమెంట్ కట్టేసిన 10 lakhs car ఇలాగ ఇచ్చిస్తున్నారు, అవునా కాదా? కారు ఇచ్చిస్తున్నారు, సరే. కార్లు ఇచ్చిస్తున్నారని మనం తెచ్చుకున్నాం అనుకోండి, మనకు వచ్చే నష్టం గురించి ఫస్ట్ చెప్తాను. ఒకవేళ మనం కారు కొనుక్కున్నాము అనుకోండి, మన ఫ్యామిలీ కోసం, మన యూజ్ కోసం అని చెప్పేసి. అదే ట్రావెలింగ్ చేసిన వాళ్ళకైతే వాళ్ళకి తెలుస్తుంది యూజ్ చేసుకోవచ్చో లేదనేది. అంటే కారు ఇది అద్దెకట్లు పెడతారు కదా, దాని గురించి అయితే నాకు అంతగా తెలియదు. మనం ఓన్గా మన ఫ్యామిలీ గురించి మనం మెయింటైన్ చేయాలనుకుంటే మాత్రమే వీడియో చేస్తున్నాను. ఇప్పుడు మనం తెచ్చిన కారు ఒక 10 lakhs car అనుకోండి, దానికి ఫస్ట్ మన ఇంట్లో స్థలం అనేది ఉండాలి, అవునా? ఒకవేళ సిటీలో ఉన్న వాళ్ళం అనుకోండి, స్థలం అయితే ఉండదు, దానికి వేరేగా రెంట్ ఒక 1000 రూపాయలు ఎంతో. పల్లెటూరులో ఉన్నా సరే దానికి ఒక షెడ్డో గిడ్డో దేనో ఏదో ఒకటి వెయ్యాలి, ఎండలో ఉంచలేం కదా కార్ని, అవునా? నెక్స్ట్ వచ్చేసి కారు మనం ల్యాండ్ మన అవసరానికి రెగ్యులర్గా వాడామనుకోండి, ఖచ్చితంగా పెట్రోల్ వేస్తాము. ఎప్పుడో మన ఫ్యామిలీ కోసం ఎప్పుడో వాడామనుకోండి, ఖచ్చితంగా అంటే కారులోనే ఒక 500 నుంచి 1000 రూపాయలు పెట్రోల్ స్టోర్ అయ్యి ఉండాలంట, లేకపోతే కార్ రిపేర్ అయ్యే ఛాన్స్ కూడా ఉంటుందంట. నెక్స్ట్ వచ్చేసి ఇన్సూరెన్స్ ఒక 1000 రూపాయలు. అంటే కారుకి మనం ఒక మెయింటైన్ చేయాలంటే నెలకి ఒక 3000 నుంచి 4000, ఇంకా మధ్య మధ్యలో రిపేర్లు అవన్నీ వచ్చాయనుకోండి, ఒక 4000 నుంచి 5000, ఓకేనా? మరి మంత్లీ ఈఎంఐ ఎంత కడతారు అది నాకు తెలీదు. మంత్లీ ఈఎంఐ ఇవన్నీ అవసరమా మనకి కారు కొనుక్కోవడం చెప్పండి? సరే, 10 లక్షలు మీ దగ్గర ఉన్నాయి, లేకపోతే 10 లక్షలు కారు యూజ్ చేసుకోవడానికే మేము ఉపయోగపడతాము, అంటే ఫైనాన్స్ మీద కాకుండా కొనుక్కుంటాము అనుకున్నారు అనుకోండి, అది కూడా వేస్టే. 10 లక్షలు కూడా బొగ్గులో పోసిన పన్నీరే అవుతుంది. ఎందుకు చెప్పనా? ఒక్క రోజు నువ్వు కారు తెచ్చి సెకండ్ రోజు అమ్మినా సెకండ్ హ్యాండ్లో అంటారు కానీ ఫస్ట్ హ్యాండ్లో అంటారు కదా. నువ్వు షోరూమ్ నుంచి తెచ్చి ఒక రోజుకి అమ్మినా సరే అది తక్కువగా దొరుకుతుంది కదా. ఇన్సూరెన్స్ నెలకి 1000 రూపాయలు ఎంత కడతారు, సంవత్సరానికి ఎంత అవుతుంది? 1000 నుంచి 1500 ఇలా కడతారు. ఒక 15,000 20,000 పోతుంది. అవసరమా? అవసరం లేదని అనిపిస్తుంది. ఒకవేళ మీ దగ్గర అమౌంట్ ఉంది అనుకుంటే మంచి సలహా ఏంటి లేదు. ఒక ఇంటర్వ్యూలో నేను విన్నాను, మురళీమోహన్ గారు చెప్పారన్నమాట. సోది అనుకోకండి, కొంచెం వినండి. మన మైండ్ సెట్కి మనం ఎలాగ ఆలోచిస్తాము, ఇప్పుడున్న రోజులు ఏంటి, వాళ్ళు కారు కొనుక్కున్నారు, వాళ్ళు డబ్బు, వాళ్ళు నగలు కొనుక్కున్నారు, వాళ్ళ ఇంట్లో మంచి ఫర్నిచర్ ఉన్నాయి, ఆ థాట్స్ తోటి మనం ఆలోచించి ఇప్పుడు ఈఎంఐ రూపంలో తెచ్చేసుకుంటున్నామని, తర్వాత ఇబ్బంది పడింది మనమే కదా, అందుకు చెప్తున్నాను. అయితే మురళీమోహన్ గారు ఒక ఇంటర్వ్యూలో చెప్పారు, నేను విన్నాను ఆ వింటమాట. మోహన్ బాబు గారు, మురళీమోహన్ గారు కొంచెం వాళ్ళందరూ ఒకటే కదా సినిమా తీసేది. అప్పుడు అతను మోహన్ బాబు గారు అన్నారంట, భూమి చాలా చిన్నది, జనాలు చాలా ఎక్కువైపోతున్నారు, చాలా ఎక్కువైపోతారు, ఫర్దర్గా నువ్వు పెట్టే ప్రతి ఒక్క రూపాయి కూడా భూమి మీద పెట్టావంటే అంతకి 10 రెట్లు వస్తుంది, భూమి మీద పెట్టాలి డబ్బంతా, ఇంకెక్కడ పెట్టకూడదు, అది చాలా బంగారం కన్నా వాల్యుబుల్ అవుతుంది భూమి అనేది, జనాలు నివసించడానికి ఎక్కడ ప్లేస్ సరిపోదు, భూమిని అడుగు అడుగుకి కొంటారు, ఫ్యూచర్లోని భూమిని కొనుక్కుంటే మంచిది అని చెప్పారంట మురళీమోహన్ గారికి మోహన్ బాబు గారు. మీరు విన్నారో లేదో, మురళీమోహన్ గారికి హైదరాబాద్లో అక్కడ ఎక్కువ స్థలాలు ఉన్నాయి. మోహన్ బాబు గారికి మురళీమోహన్ గారికి చాలా ఎక్కువ స్థలాలు ఉన్నాయి, చాలా సైట్లు ఉన్నాయన్నమాట వాళ్ళకి. అంటే ప్రతి ఒక్క రూపాయి కూడా భూమి మీద పెట్టుకున్నాం అనుకోండి, అదేమో బుగ్గుపాలు అవ్వదు, అది ఖచ్చితంగా ఎప్పటికప్పుడు మనల్ని కాపాడుతుంది. ఇది కారు కొనుక్కోవడం వల్ల నష్టాలు. ఒకవేళ అమౌంట్ ఉంటే భూమి మీద పెట్టుకోండి, తప్పేం లేదు, అంతొకంతో రేపొద్దున్న పిల్లలకైనా మీకైనా యూజ్ అవుతుంది. అది మ్యాటర్. ఏమంటారు మీరు కూడా? డౌట్స్ ఉంటాయి చాలామందికి, కింద కామెంట్ చేయండి. కారు కొనుక్కోవడం వల్ల మనకు యూజ్ అయితే ఏమీ లేదు. ఒకవేళ అమౌంట్ ఉంది, మేము కారుని మెయింటైన్ చేయాలనుకుంటే తప్పేమీ లేదు, ఉన్నప్పుడే అనుభవించాలి, అవునా కదా? ఉన్నప్పుడే అనుభవించేయాలి, అనుభవించలేనిది ఎందుకు, ఎంత ఉంటే మాత్రం చెప్పండి. అనుభవించామనుకోండి అదొక తృప్తి. లేనిది తెచ్చుకొని తల చుట్టూ పెద్ద ముళ్ళు కంపేసుకొని ఇబ్బంది పడకండి అని చెప్తున్నాను, సరేనా?